రైట్, మరి మనం ఇప్పుడు విశాఖపట్నం వెళ్దాం. న్యూడ్ కాల్ కోసం వివాహితను వేధించారని అనంతపురం కారాగారం జైలర్ సుబ్బారెడ్డిపై ఆరోపణలు వచ్చాయి. జైలర్పై సైబర్ పోలీసులకు బాధితురాలు ఫిర్యాదు చేశారు. జైలర్ సుబ్బారెడ్డి విచారణకు హాజరు కాకుండా అజ్ఞాతంలోకి వెళ్లారు. దీంతో జైళ్ల శాఖ డీజీపీకి విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి ఒక లేఖ రాశారు. జైలర్ ఆచూకీ ఇవ్వాలని కోరారు. ఈ వ్యవహారం పోలీసు జైలు శాఖలో చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ విశాఖపట్నం నుండి చంద్రశేఖర్ అందిస్తారు. చందు.
యా మూర్తి, కంచే చేను వేసింది అనే చందంగా తయారైంది జైలు శాఖలో ఉన్నటువంటి కొంతమంది కాకీల పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే నేరస్తులకి శిక్షించాల్సి వచ్చినటువంటి కాకీలే ఈరోజు నేరానికి పాల్పడుతున్నటువంటి ఘటనలు ఉత్పన్నమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అనంతపురం జిల్లా కారాగారానికి సంబంధించినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో జైలర్ సుబ్బారెడ్డి విశాఖకు చెందినటువంటి పా మన్యం జిల్లా పార్వతీపురంకు చెందినటువంటి ఓ వివాహితకి ప్రతి నిత్యం కూడా ఆ న్యూడ్ కాల్ చేస్తూ నరకం చూపిస్తున్నటువంటి ఘటన స్థానికంగానే కలకలం రేపింది. అయితే గత కొంతకాలంగా కూడా స్థానిక ఏదైతే మహిళ ఉందో మహిళకి ఇష్టానుసారంగా వీడియో కాల్ చేస్తూ న్యూడ్ ఫోటోలు పంపిస్తూ కూడా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఘటన విశాఖలో వెలుగు చూసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే గత కొంతకాలం క్రితం విశాఖలో జైల్లో పనిచేసినటువంటి సుబ్బారెడ్డితో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఫిర్యాదు చేసినటువంటి మహిళ ఉందో మహిళకి ఆ సంబంధం అయితే ఏర్పడింది. అంటే ఒక మిత్రులుగా ఉన్నటువంటి తరుణంలో వీరి మధ్య ఏర్పడినటువంటి సంబంధం కాస్త ఆ ఫోన్ మాట్లాడుకునే స్థాయికి అయితే ఎదిగిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గత కొంతకాలం కూడా మంచివాళ్లగా నటించినటువంటి అనంతపురం జిల్లా కారాగారం జైలర్ సుబ్బారెడ్డి ఈమెతో నిత్యం కూడా మాట్లాడుతుండేవాడు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుతుండేవాడు. అంటే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారి కావడంతో ఆ వీళ్ళు కూడా కాస్త మాట్లాడడం అయితే జరుగుతుండేది. ఈ నేపథ్యంలో కొంతకాలం నుంచి కూడా ఎవరైతే మహిళ ఫిర్యాదు చేసిందో మహిళకైతే ఫోన్ చేసి న్యూడ్ వీడియోలు పెట్టాలంటూ కూడా బెదిరింపులకు పాల్పడటంతో అయితే వారి కుటుంబంలో కూడా విషయాన్ని అయితే చెప్పిన పరిస్థితి కనిపించింది. కొంతకాలం నుంచి కూడా వారి బంధువులు సుబ్బారెడ్డికి ఫోన్ చేసి బెదిరించినప్పటికీ కూడా సుబ్బారెడ్డి మరింత రెచ్చిపోయి ఆమెకి న్యూడ్ కాల్స్తో పాటు న్యూడ్ మెసేజ్లు అంటే ఆ సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఆ స్థాయికి దిగజారిపోయేటటువంటి న్యూడ్ మెసేజ్లు అయితే పెట్టి ఆమెని వేధింపులకు గురి చేస్తున్న నేపథ్యంలో నేరుగా వచ్చి ఆమె అయితే విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించింది. అయితే రెండు నెలల క్రితం సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించిన తర్వాత అప్పటి నుంచి కూడా దీనిపైన అయితే దర్యాప్తు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి అయితే దీనిపైన చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి జైలు శాఖ అధికారులు ఉన్నారో వారికైతే ప్రస్తుతం సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి దానిపైన అయితే ఫిర్యాదు చేశారు. అలాగే దీనికి సంబంధించి ఒక లెటర్ కూడా ఆయన రాసినట్లుగా అయితే చెప్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే జైలు శాఖకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ జైలర్ ఉన్నారో ఈ జైలర్ అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి జైలు అయితే ప్రెసిడెంట్ అయితే ఆ వర్క్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ జైలర్గా ఉన్నటువంటి ఆ సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి కేసు అయితే విశాఖలో నమోదు చేయడం అయితే జరిగింది. న్యూడ్ కాల్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ అయితే కేసు నమోదైంది. ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన నేపథ్యంలో సుబ్బారెడ్డి అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారని తెలుసుకొని కొద్ది రోజులు కూడా అక్కడి నుంచి ఎస్కే ఎస్కేప్ అయిపోయినటువంటి ఆ సుబ్బారెడ్డి ముందస్తు బెయిల్ను కూడా తీసుకున్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఘటన జరిగిందో ఘటనకు సంబంధించి వాస్తవ అవాస్తవాలు ఎంతవరకు ఉన్నాయనే దానికోసం అయితే పోలీసులు అయితే దర్యాప్తు అయితే ముమ్మరం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఒక ఉన్నతాధికారే ఇటువంటి చర్యలకు పాల్పడితే మరి కింది స్థాయి సిబ్బంది ఏం చేస్తారనే దానిపైనే సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే మహిళ ఉందో మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులతో చెప్పి ఆ చాలా ఇబ్బందులు పడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. బాత్రూంలో ఉన్నటువంటి సమయంలో సుబ్బారెడ్డి న్యూడ్ కాల్ చేయడంతో పాటు ఆమెకు న్యూడ్ కాల్ చేయాలంటూ కూడా వేధింపులకు గురి చేసేవాడు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల వరకు కూడా ఓర్చుకున్నటువంటి ఆమె శృతి ముంచిపోవడంతో సుబ్బారెడ్డి ఆగడాలు అయితే పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి విశాఖలో అయితే నేరుగా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సైబర్ క్రైమ్ కూడా ఎక్కడికక్కడే ఆ సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి కాల్స్ పైన అయితే దృష్టి సారించింది. అయితే దీంతోపాటు మరికొన్ని అఘాయిత్యాలు కూడా సుబ్బారెడ్డి పాల్పడినట్లయితే ప్రస్తుతం పోలీసుల విచారణలో బయటకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ సుబ్బారెడ్డి అయితే కొంతవరకు కూడా అప్స్కాన్లో ఉన్నట్లుగానే పోలీసులు అయితే భావిస్తున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి సుబ్బారెడ్డిని విచారణకి తీసుకొచ్చే సమయంలోనే సుబ్బారెడ్డి అక్కడి నుంచి ఇక్కడ పారిపోతున్నట్లుగా కూడా తెలుస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే విశాఖ ఉందో విశాఖతో కొంతకాలం సుబ్బారెడ్డికి ఇక్కడ ఉన్న వ్యక్తులతో కానీ ఇక్కడ ఉన్నటువంటి వారితో కానీ ఆ సంబంధాలు ఉండడంతో ఇక్కడ నుంచి పోలీసులు తీసుకునేటటువంటి నెక్స్ట్ యాక్షన్ ఏంటనే దానికోసం అయితే ముందుగానే సుబ్బారెడ్డి సమాచారం చేరవేస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతుంది. అయితే దీంతోనే సుబ్బారెడ్డి అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే జైలు శాఖకు సంబంధించినటువంటి ఐజీ డిఐజీలు కూడా విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి అయితే లెటర్ అయితే ఇవ్వడమే జరిగింది. అయితే ఏదైతే సుబ్బారెడ్డి ఉన్నాడో తప్పకుండా విచారణకు హాజరు కావాలంటూ కూడా చెప్తున్నారు. నేరస్తులు ఎవరైనా సరే వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా విశాఖ సిపి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల కాలంలో ఇలాంటి న్యూడ్ కాల్స్ లేదా ఏదైతే సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువగానే పెరిగిపోతున్నాయి. మహిళలకి కొన్ని న్యూడ్ వీడియోలు పంపించడం లేదా న్యూడ్ కాల్ చేసి చాలా వరకు కూడా ఇబ్బందులకైతే గురి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ సిపి కూడా నగర పౌరులకు సంబంధించి ఒక శక్తి యాప్ అనేది ఒక కొత్త యాప్ను కూడా తీసుకొని రావడం అయితే జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే సుబ్బారెడ్డి అంశం ఉందో సుబ్బారెడ్డి అంశం పైన ఉన్నత స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలంటూ విశాఖ సిపి అయితే ఇప్పటికే కోరిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే మహిళ ఉందో మహిళ కుటుంబ సభ్యులు కూడా చాలా భయభ్రాంతులకి గురైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎటువంటి సెన్సిటివ్ విషయాలు ఏంటి ఎలా ఉంటుందంటే ప్రధానంగా చూసుకుంటే మహిళలంతా కూడా ఏదైతే సెన్సిటివ్ విషయం ఉంటుందో సెన్సిటివ్ విషయం లేదా న్యూడ్ కాల్స్ విషయంలో కూడా ఎక్కువ శాతం ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా జైలర్ ఆ సుబ్బారెడ్డి పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రజా సంఘాలంతా కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే మహిళ ఉందో మహిళకు దాదాపు ఎంతో కాలంగా కూడా సుబ్బారెడ్డి వేధింపులకు గురి చేస్తున్నట్లు మహిళ ఫిర్యాదులు అనేది పేర్కొంది. దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు, పూర్తి వీడియోలను కూడా విశాఖ పోలీసులకైతే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే మరికొద్ది రోజుల్లోనే సుబ్బారెడ్డిని అదుపులోకి తీసుకొని విచారణకు తీసుకొస్తామంటూ కూడా విశాఖ చెప్పి సిపి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే సుబ్బారెడ్డి దీనికి సంబంధించినటువంటి ముందస్తు విషయాలు తెలియడంతోనే ముందస్తు బెయిల్ తీసుకున్నట్లయితే పోలీసులు భావిస్తున్నారు. అయితే విచారణకు సుబ్బారెడ్డి తప్పనిసరిగా హాజరు కావాలంటూ విశాఖ పోలీసులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. Murthy.
Thank you Chandrasekhar, thanks for details.